ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. మూడు వందల పదిహేడు జీవో బాధితులకు బదిలీలు, డిప్యుటేషన్స్. మూడు వందల పదిహేడు బాధిత ఉద్యోగులకు ప్రభుత్వం ఊరట కల్పించింది. వారికి రెండు నుంచి మూడేళ్ల పాటు డిప్యుటేషన్, బదిలీ సౌకర్యం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. కొన్నాళ్లుగా ప్రభుత్వానికి వారు చేస్తున్న విజ్ఞప్తిపై సిఎస్ రామకృష్ణారావు మంగళవారం ఆదేశాలు జారీ చేశారు. ఇతర జిల్లా, జోన్లకు వెళ్లిన ఉద్యోగులు, స్పౌస్ కేసులు, పరస్పర బదిలీలు, ప్రమోషన్ అవకాశాలు రాని వారికి ఈ జీవో ద్వారా అవకాశం కల్పించారు. వారికి ఖాళీలు ఉన్న చోట కోరుకున్న జిల్లాలో రెండు లేదా మూడేళ్లు తాత్కాలికంగా పనిచేసేలా అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం నూట తొంభై జీవో జారీ చేసింది. అన్ని శాఖల్లో క్లియర్ వేకెన్సీ ఉన్న వారందరికీ వర్తింపజేయాలని, కేవలం మూడు వందల పదిహేడు జీవో బాధితులకు మాత్రమే ఇది వర్తిస్తుందని స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఆరు తర్వాత పదోన్నతి పొందిన వారి అర్హులు కారని పేర్కొన్నారు. మరో విజయం సాధించామని T G J A C chairman Maram Jagadeeshwar, secretary general Eluri Srinivasarao పేర్కొన్నారు.